నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ పట్టణం ఇరవైవ వార్డుకు చెందిన అచ్యుత ఏడుకొండలు అనే వ్యక్తి తమ ప్రాంతంలో సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న లో వోల్టేజ్ సమస్య గురించి వివరిస్తూ ఎక్స్ వేదికగా నారా లోకేష్ కి ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన లోకేష్ సమస్యను పరిష్కరించవలసిందిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులని ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మరియు విద్యుత్ శాఖ అధికారులు సమస్య తీవ్రతను గుర్తించి తక్షణమే చర్యలు చేపట్టారు. నూతన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటును ప్రారంభించారు. విద్యుత్ సమస్య పరిష్కరించడంతో పాటు అదే ప్రాంతంలో నూతనంగా సిమెంట్ రోడ్డు కూడా నిర్మిస్తామని చీఫ్ విప్ జీవి హామీ ఇచ్చారు. తమ సమస్యను సోషల్ మీడియా ద్వారా గుర్తించి ఇంత వేగంగా స్పందించి పరిష్కరించినందుకు మంత్రి నారా లోకేష్ కి మరియు చీఫ్ విప్ జీవి ఆంజనేయులకి వార్డు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
అచ్యుత ఏడుకొండలు ఎక్స్ లో నారా లోకేష్ గారికి ఒక పోస్ట్ పెట్టాడు. ఇక్కడ మాకు ట్రాన్స్ఫార్మర్ రోడ్డుకు అడ్డంగా ఉంది, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, లో వోల్టేజ్ సమస్య ఉంది అని చెప్పేసి ఎక్స్ లో ఒక పోస్ట్ పెడితే నారా లోకేష్ గారు స్పందించి దాన్ని వెంటనే నాకు ట్యాగ్ చేసి నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. ఒక ఎక్స్ మెసేజ్ లో మా యువ నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు తనకు ఎక్స్ ఎక్స్ లో ఒక అభిమాని సమస్య, ప్రజా సమస్యని ఆయన దృష్టికి తీసుకొస్తే దాన్ని ఎక్స్ లో నాకు ట్యాగ్ చేశారు. మా యువ నాయకుడు నారా లోకేష్ గారు చెప్పారని మేము వెంటనే వచ్చి ఇక్కడ ప్రజలను కలిసి ఇక్కడ సమస్య తెలుసుకున్నాం. లో వోల్టేజ్ సమస్య పరిష్కరించాం. ఒక లక్ష ఎనభై ఏడు వేలతో చక్కగా దిమ్మ కట్టాం, ట్రాన్స్ఫార్మర్ పెట్టాం, లో వోల్టేజ్ సమస్య పరిష్కరించాం. అంతేకాదు అదనంగా ఓ సిమెంట్ రోడ్డు బోనస్ గా ఓ సిమెంట్ రోడ్డు కూడా అక్కడ వేస్తున్నాం. ఇది ఎన్డీఏ పాలన, అదే చంద్రబాబు గారి పాలన, అదే యువ నాయకుడు లోకేష్ గారి మోటివేషన్. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక సమస్య ఏదైనా ఉంటే దానికి వెంటనే స్పందిస్తున్నాం. యువ నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒక ఎక్స్ లో ఒక పోస్ట్ చేస్తే దాన్ని స్పందించి ఈ రోజు చక్కగా ఆ సమస్యలు పరిష్కరించాం. ఈ సమస్యలు పరిష్కరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు సంక్రాంతి, భోగి సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ రోజు ప్రజలందరూ ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా లో వోల్టేజ్ సమస్య అంతా పరిష్కారం అయ్యి కొత్త ట్రాన్స్ఫార్మర్ వచ్చింది. అందరూ సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. ఈ ఒక మంచి పని ఈ రోజు ఒక మంచి పని చేశారని నేను కూడా చాలా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకోబోతున్నా. నేను అడుగుతున్నా, వైసీపీ పాలనలో ఏ రోజైనా ఈ విధంగా జరిగిందా? ఏదైనా సమస్య చెప్పుకుంటే ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఎక్స్ లో పోస్ట్ పెట్టినా ఎక్కడైనా ఒక స్పందించాడా? మెయిల్ ముఖ్యమంత్రి గారికి మెయిల్ పెట్టినా ఎక్స్ లో సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్ళినా వినతి పత్రాలు సమర్పించిన గతంలో ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి ఉంటే వినతి పత్రాలు సమర్పించినా లేదు, సమస్యను మెయిల్లో చెప్పినా లేదు, ఎక్స్ లో పోస్ట్ చేసినా లేదు. అంటే సమస్యలన్నీ గోడకు చెప్పినట్టే గత వైసీపీ పాలనలో. ఏదైనా ఒక్క సమస్య పరిష్కరించారా మీరు? అంటే ప్రజా సమస్యలు గాలికి వదిలేశారు. ఏమంటే ఏడు ఏడు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారండి. ఎంత దుర్మార్గం అండి. మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే మీరు చేసిన ఉద్దారకం ఏంటి? అంటే ప్రజల మీద పన్నులు భారం మోపుతారా? ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేస్తారా? ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచుతారా? ఏంటండి దుర్మార్గం? అందుకే నూట యాభై ఒక్క సీట్ నుండి పదకొండు సీట్లకు వచ్చారు. జగన్ పాలనలో ఎమ్మెల్యేలకు చెప్పినా పట్టించుకోవాలా, మంత్రులు చెప్పినా పట్టించుకోవాలా, ముఖ్యమంత్రి చెప్పినా అరణ్య రోదన, ఎవరికి చెప్పినా గోడకి చెప్పినా గోడ చెప్పినా ఒకటే, వైసీపీ పాలనలో ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి చెప్పినా ఒకటే. ఆ విధంగా సాగింది వైసీపీ పాలన. ఈ రోజు మేము గర్వంగా చెప్తున్నా, అచ్యుత కొండలు లోకేష్ గారికి ఎక్స్ లో పోస్ట్ చేస్తే దానికి స్పందించాం, పనిచేసాం. ఈ రోజు దాంట్లో మాకు ఆత్మ సంతృప్తి ఉంది. ప్రజల కోసం నిలబడటం, ప్రజల కోసం పనిచేయడంలో మాకు ఎంతో సంతోషం ఉంది. మా మీద నమ్మకంతో తొంభై నాలుగు శాతం మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఎన్డీఏ ఎమ్మెల్యేలు గెలిపించారు. ఈ రోజు ఎన్డీఏ పాలన అంటే తప్పనిసరిగా సమర్థవంతమైన పాలన ఇస్తాం. ఎక్కడైనా రౌడీయిజం, గూండాయిజం కల్పిస్తే అనగదొక్కేస్తాం. అంతేకాదు, మా యువనాయకుడు చెప్పారు, మా యువనాయకుడు లోకేష్ గారు చెప్పారు, కక్షలు కార్పణ్యాలు కాదు, రక్తపాతం కాదు మన బాట, అభివృద్ధే మన బాట అని చెప్పారు. అదే మన ముఖ్యమంత్రి గారి సందేశం అని చెప్పారు. దాన్ని ఆచరణలో పెట్టమని మా యువనాయకుడు గారు ఆదేశించారు. ఖచ్చితంగా అమలు చేస్తున్నాం.
అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడమే లక్ష్యంగా మంగళవారం తెల్లవారుజామున కారుమంచి గ్రామంలో పోలీసు భారీ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ హనుమంతరావు నేతృత్వంలో జరిగిన ఈ తనిఖీల్లో గ్రామంలోని ప్రతి వీధిని, అనుమానిత ఇళ్లను పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సరైన ధృవపత్రాలు లేని ముప్పై నాలుగు మోటార్ సైకిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాల నిల్వలపై ఇళ్లలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం బాటిళ్లను గుర్తించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని పేర్కొన్నారు. సమస్యాత్మక గ్రామాల్లో నేరాలను అదుపు చేసేందుకే ఇలాంటి తనిఖీలు చేపడుతున్నామని వివరించారు. ప్రజలందరూ వివాదాలకు దూరంగా ఉంటూ పోలీసులకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
పల్నాడు జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని శావల్యాపురం పిఎస్ లిమిట్స్లో ఈ కారుమంచి అనేటువంటి విలేజ్లో మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ జరగ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఆల్మోస్ట్ విలేజ్ పెద్దది అయినా కానీ అన్ని అన్ని ఇళ్ళు ఆల్మోస్ట్ కవర్ చేశాము. సుమారు వంద మంది పోలీసులతోటి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా చర్చిలో భాగంగా సుమారు ఒక ముప్పై నాలుగు రికార్డులెస్ టూ వీలర్స్, అలాగే ఒక ఇంటిలో బెల్ట్ షాప్ నడిపేస్తున్నటువంటి వ్యక్తి దగ్గర ఒక ఏడు క్వార్టర్ బాటిల్స్, సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విలేజ్ని ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్కి ఎన్నుకోవడంలో ముఖ్య ముఖ్యమైనది ఏంటంటే, కొంచెం ఈ ఊరు కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎప్పుడంటే వినాయక చవితికి కానీ అట్లా ఏదైనా ఫంక్షన్స్ అలాంటి వాటిల్లో ఇద్దరు రెండు గ్రూపులుగా ఏర్పడి ఇంతకుముందు గొడవలు పడ్డ సందర్భాలు ఉన్నాయి చాలా. పోలీసు కూడా అప్పుడు సుమారు రెండు వందల మంది పోలీసులు ఈ ఊర్లో ఉండటం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. సో అలాంటి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి విలేజెస్ అన్నీ కూడా రాష్ట్రం మొత్తం మీద, not only Palnadu జిల్లా, రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి విలేజెస్ అన్నిటినీ కూడా సెలెక్ట్ చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లు చేయడం జరుగుతూ ఉంది. విషయం ఏంటంటే ముందుగా ప్రజల్ని అవేర్ చేయడం, అందరూ సత్ప్రవర్తనతో ఉండాలి. అందులో కమింగ్ వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ పంచాయతీ కానీ ప్రశాంతంగా జరగాలి, ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి కూడా ప్రజల్లో అవేర్నెస్ కోసం ప్రజలు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకుండా, ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ కొన్ని కేసులు మొన్న రీసెంట్గా చూస్తే త్రీ not seven కేసులు కూడా పెట్టి త్రీ not సెవెన్లో ఈ ఊర్లో కొంతమంది జైలుకు పోవడం జరిగింది. మరి అలాంటి వాతావరణం భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కొంతమంది లేని పిల్లల్ని కూడా కేసుల్లో ఉంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు మనసులో దృష్టిలో పెట్టుకొని ప్రజలంతా కూడా ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి, అనవసరమైన గొడవల్లోకి తలదూర్చకుండా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు చేసుకోవాలని మీ ప్రెస్ వారి తరపున మేము ఈ ఊరి ప్ర- ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము. Thank you.
రాష్ట్రంలో విద్యుత్ సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు కూటమి ప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ను అందిస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు తెలిపారు. వినుకొండ పట్టణంలోని ఇరవైవ వార్డు మార్కాపురం రోడ్డు ఆశా థియేటర్ వద్ద, తిమ్మాయిపాలెం రోడ్డు కబరస్థాన్ల వద్ద వంద కేవీ ట్రాన్స్ఫార్మర్ ను విద్యుత్ శాఖ ఏర్పాటు చేయగా చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో విద్యుత్ సమస్యలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేశారని విమర్శించారు. తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై అధిక భారాన్ని మోపి దుర్మార్గమైన పాలన సాగించారన్నారు. నాణ్యమైన విద్యుత్ను సరఫరా చేసేందుకు పద్దెనిమిది నెలల పాలనలో నియోజకవర్గానికి పదకొండు పాయింట్ ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేయడం జరిగిందన్నారు. పట్టణంలో లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి ఎన్ఎస్పి స్థలంలో మరో సబ్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు.
వినుకొండకు చెందిన ప్రముఖ చిత్రకారులు బొడ్డుజర్ల ప్రసాదరావుకు గత నలభై సంవత్సరాలుగా తాను చిత్రిస్తున్న చిత్రాలకు గాను కామధేను అవార్డుకు ఎంపికయ్యారు. నేడు తిరుపతిలోని కచ్చాపతి ఆడిటోరియం నందు నిర్వహించిన విశ్వగురు వరల్డ్ అవార్డు సంస్థ వారు ప్రసాదరావును సాదరంగా ఆహ్వానించి తిరుపతి ఎమ్మెల్యే ఏ శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, పూతలపట్టు ఎమ్మెల్యే మరియు ఊడ చైర్మన్ దళార్ దివాకర్ రెడ్డి, సంస్థ అధ్యక్షులు సత్యవోలు రాంబాబు వీరి చేతుల మీదుగా కామధేను పురస్కారాన్ని అందజేసి ఆయనను ఘనంగా సత్కరించారు. విషయాన్ని తెలుసుకున్న పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు, తోటి కళాకారులు, న్యాయవాదులు తనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
వినుకొండ ప్రజలకు మీకు పరిచయమైన బి ప్రసాద్ను మీకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక శుభవార్త చెప్పదలుచుకున్నాను. మన నాలుగు రోజుల క్రితం తిరుపతికి విశ్వగురు వరల్డ్ రికార్డు వారు నన్ను ఆహ్వానించారు. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి నేను చిత్రకళలో సేవ చేసేందుకు నా చిత్రాలన్నీ చూసి తిలకించి నన్ను కామధేను అవార్డుకు సెలెక్ట్ చేసుకుని నన్ను ఆహ్వానించడం నాకు సంతోషదాయకంగా ఉంది. ఆ అవార్డు ఫంక్షన్ తిరుపతిలో కచ్చపి ఫంక్షన్ హాల్లో చేశారు. ఆ కచ్చపి ఫంక్షన్ హాల్కు ముఖ్య అతిథులు ప్రముఖ సినీ నటులు బ్రహ్మానందం గారు, తర్వాత తిరుపతి ఎమ్మెల్యే ఏ శ్రీనివాసరావు గారు, T U P U T U P A chairman Puthalapattu M L A గారు, ఉడా చైర్మన్ డారర్ దివాకర్ రెడ్డి గారు, సంస్థ వ్యవస్థాపకులు ఈ విశ్వగురు సంస్థ వ్యవస్థాపకులు సత్యవోలు రాంబాబు గారు ఆధ్వర్యంలో నాకు ఈ కామధేను వరల్డ్ రికార్డ్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముక్ మరియు తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సన్నిధిలో తీసుకున్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. ఈ అవార్డు వచ్చినందుకు వారికి, వారి సంస్థకు, వినుకొండ ప్రజలకు, మీడియా వారికి, నా స్నేహితులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.